ఇవి చాన్నాళ్ళు మండుతాయండి. ఇవి గ్రో బ్యాగ్స్ ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. మనకి చాలా ఏజ్ అయితే వీటిని వాడుకోవచ్చు. ప్రీవియస్ వీడియోస్లో చేసి చూపించాను కంపోస్ట్ ఎలా చేసుకోవాలి. ఇంకో 1 వీక్ అయితే వీటికి రూట్స్ అని మంచిగా డెవలప్ అయ్యి చిన్న చిగురు అనేది వస్తుందండి పైకి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే అందరికీ ఉపయోగపడే టాపిక్ అండి. ఇప్పుడు కూడా మనకి సీజన్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఏంటంటే మనం చామంతి కటింగ్స్ అవి తీసి అట్టే పెట్టుకుంటూ ఉంటాం, వాటి కోసం కుండీలు వెతుక్కుంటూ ఉంటాం. అయితే ఈరోజు మన వీడియోలోని గార్డెన్కి సంబంధించి గ్రో బ్యాగ్స్ కోసం చెప్దాం అనుకుంటున్నాను అనమాట. అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. సో చాలామంది పాట్స్ ఎక్కడ కొంటే బాగుంటుంది, గ్రో బ్యాగ్స్ ఎక్కడ కొంటే బాగుంటుంది అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. అలాగే ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు కదండి. వారి కోసం ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తాను అనమాట. సో వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి చక్కగా ఒక లైక్ అయితే ఇచ్చేయండి మరి, అలాగే మంచి కామెంట్స్ పెట్టండి. డిస్క్రిప్షన్లో వారి నంబర్స్ అన్ని నేను ఫార్వర్డ్ చేస్తాను. సో దాని మీద క్లిక్ చేసి వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అయితే ఇప్పుడు నా గ్రో బ్యాగ్స్ అనేది ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది ఆ వివరాలు నేను చెప్తాను. సో రండి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గులాబీ పూలు ఉన్నాయండి, తెంపుకున్నాం రండి. ఎంత బాగుంది కదా. ఇక్కడ చూసారా, మొన్న చామంతి కటింగ్స్ పెట్టాను కదా, చక్కగా ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇంకో 1 వీక్ అయితే వీటికి రూట్స్ అని మంచిగా డెవలప్ అయ్యి చిన్న చిగురు అనేది వస్తుందండి పైకి. సో అప్పుడు మనం కుండీలు అనేది మంచిగా చూస్ చేసుకొని హ్యాపీగా వాటిని షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఓకే, అయితే మనకి ఒక పార్సిల్ అయితే వచ్చిందండి, స్పీడ్ పోస్ట్ అనమాట. ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? రండి మరి ఇంక లేట్ ఎందుకు, చూపిస్తాను. సో అయితే ఇదైతే మనకి గాజువాక నుంచి వచ్చిందండి. ఓపెన్ చేసి చూద్దాము. గ్రో బ్యాగ్స్తో పాటు సీడ్స్ కూడా ఉన్నాయి. సీడ్స్ కోసం కూడా మీకు చెప్తాను. అయితే ఈ గ్రో బ్యాగ్స్ అనేది మనం ఎందుకు యూస్ చేయాలి అని అంటే, మిద్దె తోట చేసిన వాళ్ళు, అంటే మిద్దె మీద మొక్కలు పెంచే వాళ్ళు లైట్ వెయిట్ కోసం ఎప్పుడూ చూస్తూ ఉంటారు కదా. ఎందుకంటే మేడ అనేది బరువు ఎక్కిపోతే మనకి ప్రాబ్లం అవుతుంది కదండి. లేదు మనకి ముందుగానే ప్లాన్ ఉంటే మిద్దె అంతా కూడా, అంటే మేడ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ చేసుకుంటారు. లేని వాళ్ళు ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళకి చిన్న భయం అయితే ఉంటుంది కదా. అలాంటి వారి కోసం అయితే ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. కుండీలు కాకుండా, అంటే కుండీలు ఎటు మనకి బరువు ఉంటుంది, కుండీలు కాకుండా మనం ఇలాంటి గ్రో బ్యాగ్స్ కానీ యూస్ చేస్తే మటుకు మనకి లైట్ వెయిట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి పాదుజాతి మొక్కలు, అలాగే వంకాయలు, టమాటోస్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇది 15 x 15 సైజ్ అన్నమాట. చాలా పెద్దదే వచ్చింది, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఎంత వచ్చింది. ఆల్రెడీ దీనికి హోల్స్ కూడా పెట్టేసి ఉన్నాయి, చూస్తున్నారు కదా. లేదు మనకి కావాలి అనుకున్నా సరే మనం మళ్ళీ వీటికి హోల్స్ చేసుకోవచ్చు, హోల్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా. సో ఇది కూడా 15 x 15 size అనమాట. ఇది ఓపెన్ చేసి పెడదాం. ఇది వచ్చేటప్పటికి మనకి 12 x 12 size. ఇందులో మనం ఏమన్నా సరేనండి పాత జాతులైనా వేసుకోవచ్చు, అంటే ఒక్కొక్క మొక్క పెట్టుకోవచ్చు. దాంట్లోనైతే ఒక 2 మొక్కలు అనేది మనం పెట్టుకోవచ్చు. ఇది 12 x 12 అనమాట. ఇవి చాన్నాళ్ళు మండుతాయండి. ఇవి గ్రో బ్యాగ్స్ ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. మనకి చాలా ఏజ్ అయితే వీటిని వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం జాగ్రత్తగా వాడుకోవాలి. ఏదో గ్రో బ్యాగ్ చిరిగిపోదు కదా, పాడవదు కదా అని ఇష్టాసారంగా ఒక చేత్తో తీసి పడేసి అలా చేయకుండా నీట్గా మనం ఏ వస్తువైనా సరే మనం వాటిని జాగ్రత్తగా వాడుకుంటే చాన్నాళ్ళు మనకి వస్తాయి అన్నమాట. ఇది కూడా 12 x 12 సైజే. ఇది వచ్చేటప్పటికి 12 x 6 వచ్చిందనమాట. వీటిలోనే మనం చక్కగా ఆకుకూరలు వేసుకోవచ్చు. కూరగాయలే కాదండి, మనకి ఎటు పువ్వులు అనేది అవసరం కదా. ఎందుకంటే మిద్దె తోట ఉన్నవాళ్ళు అలాగే పొలంలో పండించిన వాళ్ళు ఎలాగైనా సరే పాలినేషన్ కోసం పూల మొక్కలు అనేది పెడతా ఉంటారు. అలాంటి పూల మొక్కలు కూడా మనం ఇందులో వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. గులాబీలు కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ సీజన్ అంతా మనకి చామంతులు, బంతులు ఇవి కాబట్టి హ్యాపీగా మనం అవి కూడా వేసుకోవచ్చు. ఓకేనా. సో అలాగే అవి కాకుండా మనం ఆకుకూరలు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మన ఇష్టం అన్నమాట. మనం ఏవి వేసుకోవాలనుకుంటే అవి వేసుకోవచ్చు. ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి చక్కగా లోతు ఉంది, వెడల్పు ఉంది, అన్ని చక్కగా కుదిరినాయి అన్నమాట. స్టిచ్చింగ్ కూడా చూస్తున్నారా, ఇదంతా కూడా మనకి డబుల్ స్టిచ్చింగ్ అన్నమాట. చూస్తున్నారా, ఇదిగోండి డబుల్ స్టిచ్చింగ్ వచ్చింది కదా. మనకి చిరుగుతాయనే భయం కూడా లేదు. మనం హ్యాపీగా కంపోస్ట్ కూడా మనం లైట్ వెయిట్గా తయారు చేసుకోవాలండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో చేసి చూపించాను కంపోస్ట్ ఎలా చేసుకోవాలి, మట్టి అంటే పాటింగ్ మిక్స్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు షేర్ చేశాను. సో అలా కానీ మట్టి కూడా మనం సమపాలల్లో చేసుకొని, అంటే మట్టి మిశ్రమం కూడా సమపాలల్లో కలుపుకొని లైట్ వెయిట్గా వచ్చేటట్టుగా మనం కొబ్బరి పీచు వాడుకోవచ్చు, ఎండాకులు వాడుకోవచ్చు, కిచెన్ వేస్ట్ తయారు చేసుకున్న తర్వాత వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే మట్టి తగ్గించుకొని మిగతావన్నీ కూడా కరెక్ట్గా రేషియోస్లో కలుపుకుంటే మనకి లైట్ వెయిట్గా మట్టి కూడా రెడీ అయిపోతుంది. సో అలాగే ఇది కూడా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి మిద్దె మీద మనకి హ్యాపీగా gardening అనేది ఎంజాయ్ చేస్తూ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు వీడియో ఇదండి. ఇంకా సీడ్స్ కూడా వచ్చినాయి, అది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో గ్రో బ్యాగ్స్ అయితే మనకి చాలా చాలా అవసరం అండి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు ఏంటి అని.
సో ఇవనేది ఎక్కడి నుంచి వచ్చాయి నాకు అనేది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. మీరు ఈ పాటికే గెస్ చేసి ఉంటారు. వైజాగ్ అనగానే మనకి ప్రవీణ్ అని గుర్తుకొస్తుంది కదండి. organic prabha ఛానల్ అండి తనది. వాళ్ళ మమ్మీ పేరు మీద ఛానల్ అనేది రన్ చేస్తున్నాడు. తన పేరు అయితే ప్రవీణ్ అండి. మా తమ్ముడు అనమాట, అందరికీ తెలిసిందే. మేము చాలాసార్లు కలిసి వీడియో చేసాం. అలాగే మొన్న మేళాకు కూడా వెళ్ళాం కదా, హైదరాబాద్ మేళాకి, ఆశీష్ ఇన్విటేషన్ మీద. సో తను కూడా స్టార్ట్ చేశాడనమాట. తనకి మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలా ఒకరికొకరు షేర్ చేసుకొని హెల్ప్ చేసుకుంటే అందరూ కూడా బాగుంటారు కదా అని మంచి ఉద్దేశంతో ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో తప్పకుండా మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? తప్పనిసరిగా ఈ గ్రో బ్యాగ్స్ అనేది మనం వాడుకోవాల్సిందే. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు మిద్దె తోట అయితే నిర్వహిస్తున్నారు కదండి, వారికైతే ఖచ్చితంగా అవసరం పడుతుంది అనమాట. సో అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. సో తన నంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తాను. సో ఒకసారి చూసి వీడియో అనేది ఎంజాయ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? సో వీడియోస్ అనేవి చిన్న చిన్నగా చేస్తాను, ఏదో పెద్దగా చేసేసి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదండి. అందుకే చిన్న చిన్నగా మీకు ఇన్ఫర్మేషన్ మట్టుకే నేను వీడియోస్ షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా ఎంజాయ్ చేసేయండి. సో అలాగే ఇంకో విషయం ఏంటంటే సీడ్స్ కూడా ఉన్నాయండి తన దగ్గర. సీడ్స్ కూడా నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఏ సీడ్స్ వచ్చినాయి నాకు అనేది మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఉంటానండి. మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్త లోక సుఖినో భవంతు.